మీరు హిందూ సమాజంలో ఉన్నటువంటి కుల వ్యవస్థలో కులాలన్నీ కూడా సమానమే, మనుషులందరూ సమానమే. యాక్చువల్గా శూద్రులు అనేవాళ్ళు కాళ్ళతో పోలుస్తారు, కానీ వాళ్ళను మొక్కేది మనమే, వాళ్ళతోనే మనం పూజించడం కానీ గౌరవించడం కానీ జరుగుతూ ఉన్నది స్టార్టింగ్ అని చెప్తూ ఉన్నారు. లేదా వాళ్ళందరితో పాటు సమానం అని చెప్తున్నారు. కానీ ఇప్పటికీ ఇంత ఆధునిక యుగంలో కూడా ఈ అంటరానితనం, ఈ వివక్షత, ఈ అణచివేత మీరు పేపర్లో కానీ మీడియాలో కానీ మీ నిజ జీవితంలో మీ చుట్టూ పరిసరాలలో ఎక్కడ సంఘటనలు జరుగుతలేవా?
జరుగుతున్నాయి. నేను అనేది కూడా అదే కదా, వాళ్ళు శూద్రులు అని చెప్పేసి వాళ్ళని చిన్న చూపు కాదు, వాళ్ళు లేకపోతే అసలు సమాజమే లేదంటున్నాను నేను. వాళ్ళు లేకపోతే సమాజమే లేదు.
సమాజమే లేదని మీరు అంటున్నప్పుడు ఈ సోయి సభ్య సమాజం మొత్తానికి లేదా? లేదా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సింది ఎవరు?
దీంట్లో కొంతమంది పెత్తందారులు కానీ పెట్టుబడిదారులు కానీ వాళ్ళు చేస్తున్నదే తప్ప ఇది వాళ్ళు లేకపోతే నీకు సమాజం ఎక్కడుంది? చేతి వృత్తులు వాళ్ళు లేకపోతే, చేనేత వృత్తులు లేకపోతే, కుండలు చేసేవాళ్ళు లేకపోతే, చెప్పుల పనులు చేసేవాళ్ళు లేకపోతే నువ్వు ఎట్లా బతుకుతావు ఈరోజు? క్షౌరం చేసేవాళ్ళు లేకపోతే అసలు సమాజమే లేదు కదా. ఇప్పుడు కాదు, తరతరాల నుంచి వచ్చిన ఈ చేతి వృత్తుల వాళ్ళు లేకపోతే అసలు నీకు ఈ ప్రపంచమే లేదు. ఇది నువ్వు నేను చేసుకొని క్రియేట్ చేసుకొని నువ్వు తక్కువ నేను ఎక్కువ అని చెప్పేసి అని అంటున్నారు వీళ్ళు. అది పోవాలనే కదా నేను చెప్తున్నాను. నేను ఇప్పుడు వాళ్ళని దగ్గర తీసుకోవాలి, హక్కును చేర్చుకోవాలని చెప్తున్నాను నేను.